పిన్ని బాగున్నావా?
బానే ఉన్నా. ఏంది ఇట్లా వచ్చినావు?
బాబాయ్ కోసం వచ్చిన పిన్ని, బాబాయ్ లేడా?
ఎందుకు బాబాయ్తోనేం పని నీకు?
కాలేజ్లో ఫీజు కట్టలేదని ఎగ్జామ్ హాల్ టికెట్ ఇవ్వలేదు పిన్ని. తాత వడ్ల పైసలు వచ్చినాక ఇస్తానని చెప్పిండు. బాబాయ్కి ప్రిన్సిపల్ సార్ తెలుసు కదా అని మాట్లాడిద్దామని వచ్చిన పిన్ని.
బాబాయ్ పని మీద హైదరాబాద్ వేయిండు, ఫోన్ చేయకు, ఫోన్ ఎత్తాడు, ఆయన బిజీగా ఉంటాడు. అయినా నీకు ఇంజనీర్ చదివేందుకే? మామూలు చదువు చదివితే ఏమైంది? మీ అయ్య ఎప్పుడో చచ్చిపోయే, మీ అవ్వేమో మూగది, అది ఏమైనా రోగాల కుప్పే, ఉన్న పైసలన్నీ దానికి తలగబెట్టుడే అవుతుంది. ఏ నుంచి వస్తాయి అనుకుంటారు పైసలు? మామూలు చదువు చదివితే ఏమైంది? ఇక ఆ ముసలాయనే సాత కాకపోయినా భూమి కౌలుకు పట్టి పంట పండించి ఆ పైసలన్నీ మీకే పెట్టబట్టే. ఆయనకు వచ్చే పింఛన్ పైసలు కూడా మీకే పెడతాడు. ఆయన ముఖానికి ఏనాడన్నా రూపాయి మాకు ఇచ్చిండా? మీ అయ్య కొడుకు నేను కొడుకు కాదా? ఇంకా సిగ్గు లేకుండా బాబాయ్ అని వచ్చినావా? మళ్ళీ ఇటు ముఖాన్ని వచ్చావు. అబ్బో ప్రేమతో మాట్లాడి బాబాయ్ దగ్గర నాలుగు ముచ్చట్లు చెప్పి పైసలు దొప్పుకొని పోదామని వచ్చినావా? ఆ ముసలోని తినే ఇంకా అయితలేదు, మాది కూడా తింటున్నా వచ్చినావా? పోయి నుంచి.